నమస్తే.
లావణ్య ఇప్పుడు బాగా రెచ్చిపోతుంది, వాళ్ళ తల్లిదండ్రుల్ని బయట కూర్చోబెట్టింది.
ఓ టైంలో సోషల్ మీడియాని మస్తాన్ సాయి లావణ్య షేక్ చేశారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు మస్తాన్ సాయి లేడు కోసం అందుకే ఒంటరిగా పోరాటానికి దిగింది.
హ్మ్. హ్మ్.
అది కూడా లీగల్గానో ఇల్లీగల్గానో ఆ హౌస్ని అయితే ఆక్యుపై చేసుకుంది. చేసుకున్నప్పుడు కనీసం మానవతా దృక్పథం అనేది చూపించాలి. మనిషి పుట్టావు కాబట్టి నువ్వు అందరితో బిహేవ్ చేసినట్టుగా అక్కడ నడవలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి మీద కూడా నువ్వు అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు అంటే నువ్వు అసలు ఆడదానివేనా అని నేను అడుగుతున్నా. అర్థమైందా? మరీ ఇంత దారుణమైన ఆలోచనలు ఏ ఆడ మనిషి కూడా ఉండవు, ఉండకూడదు కూడా. రాజ్ తరుణ్ లేడు, షూటింగ్ పని మీద అబ్రోడ్ వెళ్ళాడు, ఇదే సనే సరైన సమయం, ఈ టైంలోనూ నొక్కేయాలి వీళ్ళని, మీడియా ముందు అల్లరి చేసేయాలి అన్నట్టుగా ఏదో స్టంట్లు వేస్తుంది ఆవిడ. ఆవిడ ప్రతిసారి సోషల్ మీడియాలోకి వచ్చిందంటేనే ట్రెండ్ అవ్వాలన్నట్టుగా చూసుకుంటుంది. కాబట్టి ఈ రోజు కూడా ఈ ఈ సిచ్యువేషన్ బట్టి నేను చెప్పేది ఏంటంటే అది ఎవరికైనా చెందొచ్చు, ఆ ఆస్తి అనేది నీకే చెందొచ్చు, లేకపోతే రాజ్ తరుణ్దే అవ్వచ్చు. ప్రస్తుతానికి అక్కడ ఉన్న లోపల ఉన్న సిచ్యువేషన్స్ని సిచ్యువేషన్ మీద సానుభూతి ఉండాలి ప్రతి మనిషికి కూడా. అది లేకుండా ప్రవర్తించామంటే నువ్వు మనిషివి కాదని క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు చేసిన అఘోరాలు అరాచకీయాలు అన్నీ చూసాం ఆ టైంలోనే.
వెళ్ళిపోతుండే. ఆ! ఓకే.
అరాచకాలు.
కానీ రా లావణ్య వాళ్ళ డ్యాడీ ఏమంటున్నారంటే, వాళ్ళు పది పదిహేను మంది తీసుకొచ్చి మా ఇల్లంతా పగలగొట్టారంటున్నారు. దీన్నెలా చూస్తారు మరి?
అంటే ఇప్పుడు ఇల్లు ఎవరిది అనేది పెద్ద సమస్య ఇప్పుడు, అర్థమైందా?
హ్మ్.
ఇల్లు నీదా నాదా అనేది ఇప్పుడు కొట్లాట. కాబట్టి పగలగొట్టినా తర్వాత బాగు చేయించుకునే సత్తా ఉన్న మనుషులే కాబట్టి అదేం ప్రాబ్లం కాదు. ఇక్కడ ఆ మనిషి ప్రవర్తన తీరు ఎలా ఉంది అంటే చాలా విభిన్నంగా ఉందన్నమాట.
హ్మ్.
ఆ మనుషుల్ని బయటే నుంచోబెట్టి నా నాది ఇది హౌస్, మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టుగా డోర్ దగ్గర అడ్డుకునే విధానం ఎలా ఉందంటే ఒక రౌడీ రాణిలాగా బిహేవ్ చేసే వ్యక్తిత్వం మనిషికి మంచిది కాదు.
హ్మ్.
ఇలాంటి ప్రవర్తన మానుకోవాలి. ప్రతిసారి సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోదామని ఏదో ఒకటి కాంట్రవర్సీకి దారి తీస్తూ ఉంటే ఏదో రోజున నిన్ను కూడా జైల్లో పెట్టవలసిన పరిస్థితి వస్తుంది.
అంటే ఆస్తి కోసమా? రాజ్ తరుణ్ కోసమా ఇదంతా?
రాజ్ తరుణ్ కోసం అంటే రాజ్ తరుణ్ చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఒక పది సంవత్సరాలు ఆ ఫ్లాట్లో ఉంచుకోవడమే, అర్థమైందా?
ఆ!
ఆ ఉంచుకోవడం అందరితో ఈవిడ అన్ని రాశిలీలలో చేసి వచ్చి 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 ఈ రోజున రాజ్ తరుణే నాకు ఆఖరికి ఈయన్ని ఫిక్స్ చేసుకోవాలన్నట్టుగా ఫీల్ అయింది. కానీ రాజ్ తరుణ్ ఒప్పుకోపోయేసరికి సీన్ అడ్డం తిరిగింది అనమాట.
హ్మ్.
సీన్ అడ్డం తిరిగి మీడియా ముందు పెట్టేస్తే ఆడే భయపడి ఆడి కెరీర్ నాశనం అవుద్ది, ఏదో
హ్మ్.
మరి రాజ్ తరుణ్ షూటింగ్కి వెళ్ళినప్పుడు ఈమె మస్తాన్ సాయితో
ఊహించుకుంది, ఏదో ఊహించుకుంది ఊహించింది ఒకటి మస్తాన్ సాయితో.
మస్తాన్ సాయితో మనోడు
నిజమే, అది మంచం కోళ్ళు కట్టించేసుకొని అది చాలా వికృత చేష్టలు చేశారంట.
ఆ,
అవన్నీ కూడా రికార్డింగ్స్ ఉన్నాయి
ఉమ్.
హ్మ్.
పాతలో అప్పట్లోనే.
అంటే మనోడు అటు వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసినప్పుడు మస్ ఈడ ఎట్లా చేసుకుంటాడు మరి పెళ్ళి?
ఇప్పుడు ఏంటంటే నీకు ఒకటి చెప్తున్నాను, దొంగ దొరక్క మాండని ఆల్రెడీ లావణ్య చేసిన ప్రక్రియలన్నీ కూడా పోలీసులు డేటా తెస్తారని ఊహించలేదు పాపం. ఆ టైంలో రాజ్ తరుణ్ని బ్యాట్ చేసేద్దామని చూసింది, కానీ రికార్డింగ్స్ అన్నీ వచ్చేసరికి ఆటోమేటిక్ ఎలా బ్యాట్ అయిపోయారు, ఎలా జైలు పాలయ్యారు.
హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయి అనే వ్యక్తి పెద్ద క్రిమినల్, పెద్ద డ్రగ్ మాఫియా లీడరు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాడుతో వ్యవహారం పెట్టుకుందంటే ఇంకెన్ని వ్యవహారాలు చేసిందో మీకే తెలియాలి.
హ్మ్.
అలాంటి వ్యక్తికి ఇవాళ సపోర్టుగా అక్కడికి వెళ్ళి మాట్లాడడం అనేది చాలా అసభ్యకరమైన విషయం. నన్ను అడిగితే లావణ్య బరి తెగించిన ఆడదని చెప్పి.
హ్మ్. హ్మ్.
Thanks bro.